నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు రేపు అనకాపల్లి కసింకోట మండలంలో పర్యటనకు వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా బీజేపీ మేము ఒకటే చెప్తున్నాం, సీఎం రమేష్ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేస్తానని పదే పదే కల్లిబొల్లి మాటలు చెప్పడం జరుగుతుంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని ఆపుతారో లేదో స్పష్టమైన ప్రకటన చేయాలి. అదేవిధంగా విశాఖపట్నం రైల్వే జోన్ కానీ, ఉత్తరాంధ్ర సౌర జోన్ కానీ తీసుకురావాలి. అంతేకాదు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ కూడా నేను అమలు చేయమని మోడీతో చెప్పించాలి. అదేవిధంగా ఏ విధంగా ఏ ఏ కంపెనీలు కానీ ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారో స్పష్టమైన ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేదంటే మోసకారి మాటలని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఈ ప్రాంతాన్ని దోచుకోవడం కోసమే ఈరోజు బీజేపీ ప్రయత్నం చేస్తుంది. ఈ ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకుండా, పోలవరం నిర్మించకుండా, కడప స్టీల్ ప్లాంట్ ఇవ్వకుండా, రాజధాని నిర్మించకుండా అనేక తీవ్రమైన ద్రోహం చేసిన బీజేపీని ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టకుండా నివారించాలని ప్రజలందరికీ కూడా పిలుపునిస్తున్నాం. మోడీ కానీ, సీఎం రమేష్ కానీ కూటమి అభ్యర్థుల్ని ఓడించాలని పిలుపునిస్తున్నాం.